అధిక వేడితో అల్లాడుతున్న ప్రజలకు వాతావరణ శాఖ నిపుణులు చల్లటి కబురు చెప్పారు. ఈసారి రాష్ట్రంలో సాధారణం కంటే అధిక వర్షపాతం ఉంటుందని వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త నారాయణస్వామి తెలిపారు. నైరుతి రుతుపవనాలు అండమాన్ తీరాన్ని ముందుగానే తాకినందున జులై మొదటి వారంలో ఎల్నినో పూర్తిగా బలహీనపడి జులై, ఆగస్టు, సెప్టెంబర్లో వర్షాలు పుష్కలంగా కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఈసారి రైతులకు వాతావరణం పూర్తిగా అనుకూలిస్తుందని చెబుతున్న అనంతపురం జిల్లా రేకులకుంట వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ నారాయణస్వామితో మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణం చల్లబడింది. ఉక్కపోతతో అల్లాడిన ప్రజలకు ఊరటగలుగుతా ఉంది. ముందుగానే ఈసారి అండమాన్ తీరాన్ని నైరుతి రుతుపవనాలు తాకాయి. మరో రెండు మూడు రోజుల్లో భారత భూభాగాన్ని నైరుతి రుతుపవనాలు తాకే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా రేకులకుంట వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ నారాయణ స్వామి మనతో ఉన్నారు. నారాయణ స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈసారి వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏంటి ఆ వివరాలు?
అవునండి, ఈ సంవత్సరం మనకి నైరుతి ఋతుపవనాలు అండమాన్ తీరాన్ని నాలుగైదు రోజుల ముందరే ప్రవేశించడం జరిగింది. ఈ సంవత్సరం మనకి సాధారణ వర్షపాతం కంటే కూడా అధిక వర్షపాతం కురిసేటువంటి అవకాశం ఉందని వారు మనకు ఈ ఫోర్కాస్ట్ మనకి ఇవ్వడం జరిగింది.
అంటే గత సంవత్సరము మనం బాగా ఎల్నినో ప్రభావంతో తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొన్నాం. ఈసారి పరిస్థితి ఎలా ఉంది? ఆ ఎల్నినో ఈసారి ఏదన్నా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా?
ఈసారి మనకి ఎల్నినో ప్రభావం ఆల్రెడీ అది వీక్ అయిపోతూ వస్తూ ఉంది. మే జూన్ చివరి భాగం కల్లా కూడా ఎల్నినో బాగా వీక్ అయిపోయి లానినా పరిస్థితులు మనకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో సాధారణ వర్షపాతం కంటే కూడా అధిక వర్షపాతం కురిసేటువంటి అవకాశాలు మనకు మెండుగా ఉన్నాయి. కాబట్టి రైతాంగము వేరుశనగ కానీ, లేకపోతే కంది కానీ, ఆముదం కానీ, లేకపోతే ప్రత్తి కానీ ఇలాంటి పంటలు బాగా మనము మంచి రకాలు ఎన్నుకొని వేసుకోవచ్చని సూచించడం జరుగుతుందండి.
నైరుతి రుతుపవనాలు భారత భూభాగాన్ని ఎప్పుడు తాకనున్నాయి?
జూన్ ఒకటో తారీఖున మనకి కేరళలోకి మనకు ప్రవేశించి మన ఆంధ్రప్రదేశ్కి జూన్ ఐదు ఆరు తారీఖుల్లో మనకు తాగేటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఈ కళ్యాణదుర్గము, ఈ కదిరి ఈ ఏరియా నుంచి మనకు నైరుతి ఋతుపవనాలు ప్రవేశించేటువంటి అవకాశం ఉంది.
ఈసారి అంటే ఈ వర్షపాతం దీన్ని బట్టి చూస్తే ఈ మన జిల్లాలకు, రాయలసీమ జిల్లాలకు, అనంతపూర్ జిల్లాకు ఏ పంటలు అనువుగా ఉంటుంది?
మన రాయలసీమ జిల్లాలకు మనకు ఈ మెట్ట ప్రాంతం మన అనంతపూర్, కర్నూలు, కడప, చిత్తూరు ఇవి చూసుకున్నట్టయితే వేరుశనగ బాగా మనం వేసుకోవచ్చు అండి ఇన్ టైంలో. అదేవిధంగా కంది వేసుకోవచ్చు, ఆముదము, నల్ల నేల ఉన్నటువంటి ప్రాంతాల్లో కాటన్కి పోవచ్చు. ఇవి మనకు ప్రధానంగా ఆధారితమైనటువంటి పంటలు వేసుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయండి.
Thank you sir. ఇది ఈసారి ఎల్నినో ప్రభావము ఉండదని, పుష్కలంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని, రైతులు అనువుగా అంటే ఏదైతే సకాలంలో వేసుకునే పంటలన్నీ వేసుకోవచ్చు అని చెప్పి రేకులకుంట వ్యవసాయ పరిశోధనా క్షేత్రం వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త నారాయణ స్వామి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా రేకులకుంట నుంచి.